బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా ద్వారా మనము బేహద్ దివ్య సందేశమును తెలుగులో విందాము. బేహద్ 9 లక్షల మంది పిల్లలకి, సేవాదారి విశ్వ కళ్యాణకారి పిల్లలకి, 9 లక్షల ఆత్మలకి నేను ఆహ్వానం చేస్తూ ఉన్నాను. ఆత్మలను త్వర త్వరగా మీరు ఎక్కడ ఉన్నా మేల్కోండి. విశ్వ పరివర్తన కార్యంను పూర్తి చేయండి. సమాప్తి సమారోహాన్ని జరుపుకోవాలి. సమయం సమాప్తం అవుతూ ఉన్నది. చాలా కొద్ది కాలమే ఉన్నది. ఇంకా విశేషమైన కార్యము చేసేదే ఉంది. మీరు బేహద్ ఆత్మలకి, సేవాదారి ఆత్మలకు నేను నాది అనే దాన్ని గురించి సమాప్తి చెయ్యండి అని చెప్తున్నాను. నేను నాది అనే దాని గురించి సమాప్తి చెయ్యండి. నాది అనేది ఎక్కడైతే మీరు సమాప్తి చేస్తూ ఉంటారో అక్కడ ఒక్క బాపు తప్ప ఇంకెవరు ఉండరు. ఏక్ బాపు దూజానా కోయి అని మాత్రమే సంకల్పం స్థితి ఉంటుంది. ఏది ఇలా ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో బాపు గురించి వాళ్ళు బేహద్దు పిల్లలు. ఇలాంటి ఆత్మలకు నేను హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నాను. సేవాదారి మా హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. త్వర త్వరగా మీరు మేల్కోండి. ఇలాంటి పిల్లలు విశ్వ కళ్యాణం చేయగలుగుతూ ఉంటారు. ఇది లేకుండా మరి బేహద్దు పిల్లలు లేకుండా విశ్వ కళ్యాణం జరగనే జరగదు, జరగటం కష్టము. ఎక్కడైతే బేహద్దు పిల్లలు 9 లక్షలు 16,000 1008 108 స్పెషల్ కేటగిరీ ఆత్మలు అందరూ కలిసి ఉంటూ సంకల్పం చేస్తారో అప్పుడు విశ్వ పరివర్తన అనేది చాలా తేలిగ్గా అవుతూ ఉంది. అందుకనే ఎక్కడ ఉన్నా వాళ్ళందరినీ మేల్కోండి అంటూ వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాను. నా మాట వినండి, మేల్కోండి అంటే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి దివ్య సందేశమును, మురళీల సందేశమును వినాలి. ఇది మా దివ్య సందేశము కనుక Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా చెప్పేటువంటి బ్రహ్మ బేహద్మ బృహతుమ్మ యొక్క సందేశము, బుద్ధి యొక్క తాళాన్ని తెరిపేటువంటి సందేశము. అపురూపమైన పిల్లలు, ఇప్పుడు మీ బుద్ధికి తాళం తెరుచుకోండి. జరిగిపోయిందేదో జరిగిపోయింది, బిందు పెట్టండి, పురుషార్థం చేస్తూ ముందుకు వెళ్ళండి.
బేహద్ బాపు బేహద్ 9 లక్షల మంది ఆత్మలకు హెచ్చరిస్తూ ఉన్నారు. సమయం సమాప్తి అయిపోతూ ఉన్నది. మీరు ఆహ్వానం సమాప్తి సమారోహం చేసేటువంటి వాళ్ళు కాబట్టి మీరు ఏదైతే బేహద్ పరంధామానికి వెళ్ళటానికి తయారీగా ఉన్నారో, మీ ఇల్లు ఏదైతే ఉందో అది పూర్తిగా పంచతత్వాల ప్రపంచం కాదు, పరం లైట్ పరం ప్రకాశం యొక్క ప్రపంచం. ఆ ఇంట్లో పరం ప్రకాశమే ప్రకాశము ఉంటూ ఉంటుంది. ఇలాంటి ఇల్లు అవినాశి ఇల్లు, పంచతత్వాల ప్రకృతికి అతీతమైనది, అనంతమైన ప్రపంచాలకు అతీతమైనది. మీరు అక్కడ ఇట్లాంటి ప్రకృతిని మీరు చూడలేరు, అక్కడ ఉండనే ఉండదు. ఆడ మీ యొక్క శరీరము మరియు బ్రహ్మాండము మొత్తం కూడా పరం ప్రకాశంగానే ఉంటూ ఉంటుంది. ప్రకాశమే ప్రకాశము, దుఃఖము లేదు, బాధ లేనే లేదు, రోగము శోకము అంతకంటే లేదు. కాబట్టి పరం శాంతి పరం శాంతి అనే సంకల్పాన్ని మీరు సదా చేస్తూ ఉండండి. ఈ యొక్క పరం శాంతి సంకల్పం చేస్తే మీరు దాదాజీ నుండి పవర్ తీసుకోగలుగుతారు, పరం పవర్ని తీసుకోగలుగుతూ ఉంటారు. బాపు నుండి పవర్ తీసుకోండి. మరి అక్కడికి వెళ్ళి బేహద్దు బ్రహ్మాండంలో పవర్ కూడా తీసుకొని పవర్ఫుల్ ఆత్మలుగా కాగలుగుతారు. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి దాదాజీ చెప్పినటువంటి జ్ఞానమును మస్తిష్కంలో నింపుకుంటూ పరం ప్రకాశాన్ని నింపుకుంటే ఆత్మస్వరూపంలో ఉంటూ బాపు యొక్క మస్తిష్కం నుండి లైట్ అనేది వస్తూ ఉంటుంది, ప్రకాశం వస్తుంది, మీ లోపల ఈ పవర్ వస్తుంది, అయస్కాంతం యొక్క పవరు వచ్చేస్తూ ఉంటుంది. పరం శాంతి యొక్క సంకల్పం మీరు వెయ్యండి, వాయుమండలం మొత్తం పరివర్తన అవుతుంది. వాయుమండలాన్ని మార్చండి మార్చండి అని బాపు దాదా అంటూనే ఉన్నారు. కాబట్టి మీరందరూ పరం శాంతి తోటి పరం ప్రకాశము ఏదైతే వెళుతూ ఉందో ఇదే వాయుమండలాన్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. ఇది జాదులాగా పనిచేస్తూ ఉంటుంది. మీ లోపల ఈ శక్తి అనేది వస్తూ ఉంటుంది. మీ శక్తులను కూడా మేల్కొల్పుకోండి. నేను చెప్తూ ఉన్నాను పురుషార్థం చెయ్యండి అని. 9 లక్షల ఆత్మలు ఎవరైతే శక్తులు మరి ఆత్మలు ఉన్నారో వారిని జాగృతం చెయ్యండి. మీలో ఉన్న శక్తుల్ని జాగృతం చెయ్యండి. రోజు నేను 9 లక్షల ఆత్మల్ని ఈ విధంగా ఆహ్వానం చేస్తూ ఉన్నాను. ఇదే నా యొక్క పురుషార్థము, ఇదే మీ యొక్క ధర్మం కూడా, ఇదే నా ధర్మం కూడా. కాబట్టి మీరు మీ యొక్క స్వయంను మిమ్మల్ని మీరు తెలుసుకోండి. మీరు బేహద్దు ఆత్మలుగా బేహద్దు కళల బ్రహ్మాండం నుండి బేహద్దు ఆల్మైటీ అథారిటీ ద్వారా రచించబడిన ఆత్మలు. పరం శాంతి సంకల్పం చెయ్యండి, పరివర్తన తప్పకుండా అవుతుంది. ఈ ఆత్మలకు మీరు మరి ఇవ్వగలుగుతూ ఉంటారు. ఈ విధంగా యోగదానం చేస్తే పుణ్యాత్మలుగా అవుతారు. భూమి కూడా లైట్గా అయిపోతుంది, లైట్ ప్రకాశం అయిపోతుంది, శరీరం కూడా లైట్ అయిపోతుంది. ప్రకృతి పంచతత్వాలు కూడా లైట్ స్వరూపంగా అయిపోతాయి. దీవెనలు లభిస్తాయి. మీరైతే దీవెనలు తీసుకోండి. ఆ ఆత్మలందరూ కూడా దీవిస్తూ ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే కొద్ది కొద్దిగా నేను వాణి చదువుతూ ఉన్నానో ప్రపంచం యొక్క మృత్యు యొక్క భయము ప్రపంచం నుండి మొత్తం సమాప్తం అవుతుంది. మృత్యు భయం అనేది అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్క ఆత్మకు కూడా భయం ఉంటుంది అందరి నుండి ఎక్కువగా. కాబట్టి ఎక్కువలో ఎక్కువ మృత్యు భయం ఉంటుంది. తుఫాన్లు అన్నీ కూడా వచ్చేదే ఉంది ముందు ముందు. మాయ కూడా ప్రకృతి హల్చల్ని తీసుకొని వస్తుంది. తుఫాన్లు, భూకంపాలు, వరదలు, కరువు కాటకాలు తోటి ప్రకృతి బీభిత్సం చేస్తూ ఉంటుంది. మీరు అప్పుడైనా సరే హల్చల్గా లో కూడా అచల్గా మీరు ఉండాలి. తమో గుణి ప్రకృతి దాని పని అది చేస్తూ ఉంటుంది. మీరు మీ పని స్థిరంగా ఉండటం అచలాత్మల యొక్క కార్యక్రమం. ప్రకృతిని పరివర్తన చెయ్యండి. మరి చూడండి ఏమని రాసి ఉంది. ప్రకృతి అంటే పంచతత్వాలు. పంచతత్వాల యొక్క శరీరమే జూటి మాయా జూటి కాయా జూటా హై జగ్ సంసార్ అని అంటూ ఉంటారు. అంటే ఈ పంచతత్వాల ప్రపంచం అసత్యం. పంచతత్వాల ప్రపంచంతో తయారైన శరీరం కూడా అసత్యమే. కాబట్టి ప్రపంచం కూడా అసత్యమే. ప్రకృతిని పరివర్తన చేస్తే సత్యమైన ప్రపంచం అనగా పరమ ప్రకాశం యొక్క పరమతత్వాల యొక్క ప్రపంచం తయారవుతుంది. అది శాశ్వతము, అమరమైనది, సత్యమైనది. పంచతత్వాల యొక్క ప్రకృతి పరివర్తనాత్మకమైనది. ఇవన్నీ కూడా జరిగేదే ఉంది. హల్చల్లో కూడా మీరు అచల్గా తయారు కావాలి. హల్చల్లో అచల్గా ఎవరైతే అవుతారో వాళ్ళు స్వరాజ్య అధికారిగా అయ్యి దర్బార్ నివాసిగా శ్రేష్ఠ ఆత్మలుగా అయిపోతారు. ఇలాంటి రాజ్యము బేహద్దు ప్రపంచంలో ఉన్నది. రాజయోగి అనగా రాజ్యం చేసేటువంటి యోగి, స్వరాజ్యం, మీ యొక్క ఇంద్రియాలపైన స్వరాజ్యం చేసేటువంటి వాళ్ళు. రాజయోగి దర్బార్ అంటేనే స్వరాజ్య అధికారం కలిగిన ఆత్మల యొక్క సంఘటన. స్వరాజ్యము అంటే తమ కర్మేంద్రియాలను కంట్రోలింగ్లోకి తెచ్చుకోవటము. మీరందరూ కూడా మరి ఏదైతే రాజ్యం చేస్తూ ఉన్నారో నేతలుగా అయిపోయారు. అంటే పాలన చేసేవాళ్ళు. వాళ్ళు అయితే దేశ నేతలు, మీరైతే స్వరాజ్య అధికారి నేతలు, బేహద్దు పిల్లలు. భారత్ యొక్క వైపు నుండి మరి కూడా చూసినట్లయితే అందరి దృష్టి ఇప్పుడు భారత్ పైనే ఉంది. భారత్నే విశ్వ గురువుగా ఒప్పుకొని విశ్వమునకు ప్రేరణ ఇచ్చేటువంటి పుణ్యంగా, ఆధ్యాత్మిక పుణ్యం ఉన్నట్లుగా అనుభవం చేసుకుంటారు. విశ్వ పరివర్తన కోసం లైట్ యొక్క పుంజము, ప్రేరణ పుంజము అనుభవం అవుతుంది. భారత్ అవినాశి ఖండము దేన్నైతే ఖండితం చేస్తూ ఉంటారో, భారత్ అంటే భారరహితమైన తత్వము కలిగినటువంటి దేశము, అనగా పరం లైట్, పరం ప్రకాశం యొక్క ప్రపంచము, భారరహితంగా ఉండే తత్వము, పరమతత్వము, బేహదు పరమతత్వము. దీన్నే అంటారు భారత్, అవినాశి భారత్ అని. అవినాశి బాప్ అంటే ఎవరు? అవినాశి బాప్ అంటే పూర్తిగా బేహద్దుకే బేహద్దు కళల పరంధామం నుండి వచ్చినటువంటి తండ్రి. ఈ యొక్క భూమి మీద భారతావనిలో పూర్తిగా అవతరించారు. అందుకనే భారతం మనకు సదా గొప్పది, భారత్ మాత అని కూడా అంటూ ఉంటారు. ఎంత మంచి మహావాక్యం చూడండి. సదా పరమాత్మ యొక్క స్మృతినే సదా మీరు పెట్టుకుంటూ ఉండాలి. స్మృతి చేస్తూ ఉంటే మీరు బేహద్ ప్రాప్తిని పొందగలుగుతూ ఉంటారు. బేహద్ బాపు యొక్క త్యాగి తపస్వి తండ్రిని గుర్తిస్తే మీరు బేహద్ భాగ్యశాలిగా అవుతారు. సదా పరమాత్మని యొక్క శ్రేష్ఠ స్మృతిలో ఉండేటువంటి మహాన్ ఆత్మలు, శ్రేష్ఠ ఆత్మలకు, 9 లక్షల ఆత్మలకు, బేహద్దు ఆత్మలకు పూర్తిగా బేహద్దు మా సేవాదారి మా ప్రియ స్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. అచ్చా, బేహద్దుకే బేహద్దు పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ఇంకా మా దివ్య సందేశాలే కాకుండా బాపూజీ చెప్పేటువంటి అద్భుతమైనటువంటి జ్ఞాన వీడియోలు, అనంతభాయ్ లైవ్లో చెప్పేటువంటి జ్ఞాన వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. మీరు వినండి. మీరు శ్రేష్టమైనటువంటి పురుషార్థం చేసిన వాళ్ళు భాగ్యశాలి ఆత్మలుగా, బేహద్దు పిల్లలుగా బేహద్దు ధామానికి వెళ్ళగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు.